Guppedantha Manasu సీరియల్లో రిషి సార్ తండ్రిగా యాక్ట్ చేసిన మహేంద్ర క్యారెక్టర్లో సాయికిరణ్ గారు మనల్ని ఎంతగా అలరించారో మనందరికీ తెలిసిన సంగతే. అయితే 2024లో ఆయన మ్యారేజ్ చేసుకున్న సంగతి, స్రవంతి గారితో ఆయన లైఫ్ షేర్ చేసుకున్న విషయాలన్నీ కూడా 2024 రీక్యాప్లో తన మ్యారేజ్ సంగతి, ఇంకా గుప్పెడంత మనసు సీరియల్ ఎండ్ అయిపోవడం, 2024 రీక్యాప్ మొత్తం కూడా న్యూ ఇయర్ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ వసు మ్యామ్ యాస్ ఐలాండ్లో ఉన్నారన్న సంగతి మనకి తెలిసిందే వెకేషన్లో. అదేవిధంగా సాయి కిరణ్ గారు కూడా బ్యాంకాక్కి, స్రవంతి గారు సాయి కిరణ్ గారు ఇద్దరు కూడా బ్యాంకాక్ వెకేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ మంచి మంచి లొకేషన్స్లో ఫొటోసు, వీడియోసు, అక్కడ యానిమల్స్తో వీడియోస్ తీసుకున్నవి కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. మన రిషి సార్ లాగే సాయి కిరణ్ గారు కూడా యానిమల్స్ అంటే చాలా ఇష్టం. చాలాసార్లు వాళ్ళిద్దరూ కూడా యానిమల్స్ దగ్గరికి వెళ్ళడం, వాటితో ఫొటోస్ సోషల్ మీడియాలో పెట్టడం మనం చూసాం. ఒక ఈగల్తో సాయి కిరణ్ గారు ఈరోజు దిగిన ఫోటో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. వీడియో కూడా చాలా బాగుంది. ఇన్స్టాగ్రామ్లో మీకు వీలైతే చూడండి. నేనైతే ఇక్కడ పిక్స్ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.